కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
పీఓకేలో ఆందోళనలు తీవ్ర స్థాయికి చేరుతున్నాయి. మేము పాకిస్తాన్ ప్రభుత్వం కింద ఉండలేం, మా కొద్దీ పాకిస్తాన్ ప్రభుత్వం అంటూ అక్కడ వేలాది మంది ప్రజలు రోడ్డెక్కారు. పాకిస్తాన్ నుంచి మాకు విముక్తి కావాలంటూ నినాదాలు చేస్తున్నారు. పాకిస్తాన్ వ్యతిరేక ఆందోళనలతో దద్దరిల్లుతోంది పీఓకే. పీఓకేలో నిరసనలు ఆదివారం మొదలయ్యాయి. ఇవాల్టి వరకు ప్రతి ప్రాంతంలో ఒక్కొక్క ప్రాంతానికి నిరసన విస్తరిస్తూనే ఉంది. తాజాగా మీర్పూర్, కోట్లా, రావల్ కోట్ రావల్ కోట్ అట్లాగే నీలం వ్యాలీ, కేరాన్ ఈ ఐదు ప్రాంతాల్లో తాజాగా నిరసనలు హోరెత్తుతున్నాయి. ప్రజలు షహబాజ్ షరీఫ్ ప్రభుత్వం పైన తిరగబడుతున్నారు. షహబాజ్ షరీఫ్ ప్రభుత్వం కాదు, పాకిస్తాన్ పెత్తనం మాకొద్దంటూ వద్దంటూ రోడ్లపైకి వస్తున్నారు. పీఓకే భారత్ నుంచి విడిపోయిన ఒక భూభాగం. డెబ్బై సంవత్సరాల క్రితం భారతదేశం నుంచి పాకిస్తాన్ అక్రమంగా ఆక్రమించుకున్న ప్రాంతం. పీఓకేలో ఉన్నది ముస్లింలైనప్పటికీ, పీఓకేలో ఎక్కువ భాగం ఉన్నది ముస్లింలైనప్పటికీ వాళ్ళంతా మన భారతీయులే. పీఓకేని స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం, పీఓకేని స్వాధీనం చేసుకునే శక్తి భారతదేశానికి ఉంది. అయినప్పటికీ పీఓకేని ఆక్రమించిన పాకిస్తాన్ ప్రభుత్వం అక్కడి ప్రజల్ని డెబ్బై సంవత్సరాలుగా బానిసలుగానే చూస్తోంది. అక్కడి ప్రజల్ని డెబ్బై సంవత్సరాలుగా నరకానే చూపిస్తోంది అక్కడి ప్రజలకి. అక్కడి ప్రజల్లోకి ప్రజలకి డెబ్బై సంవత్సరాలుగా మత మాధ్యాన్ని, మూర్ఖత్వాన్ని, మత ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది. పీఓకేని పీఓకేని ఎప్పుడు ఒక హ్యామ్లెట్గానే చూసింది, ఒక అంటే సవతి తల్లి ప్రేమనే చూపిస్తూ వస్తుంది పాకిస్తాన్. పాకిస్తాన్ మొదటి నుంచి పీఓకేని ఆయుధంగా మార్చుకొని భారతదేశం పైన బాంబులాగా విసిరేయాలని ఆలోచిస్తోంది. మనకందరికీ తెలుసు, ఇవాళ భారతదేశంలో అత్యంత దుర్మార్గాలను సృష్టిస్తున్న జైషే మహమ్మద్ కావచ్చు, హిజ్బుల్ ముజాహిదీన్ కావచ్చు, లేకపోతే లష్కరే తోయిబా కావచ్చు, ఈ సంస్థలన్నింటినీ కాపలా కాపి కాసింది పీఓకే. ఈ సంస్థలన్నింటినీ ఏర్పాటు చేసింది పీఓకేలో. ఐఎస్ఐ పీఓకేని ఒక వస్తువులా వాడుతోంది. అక్కడి ప్రజల్ని ఉగ్రవాదులుగా మారుస్తుంది. అక్కడి ప్రజల్ని వెపన్స్గా తయారు చేసి ప్రపంచం మీదికి వదిలిపెడుతుంది పాకిస్తాన్. పాకిస్తాన్ దుర్మార్గాలకి, పాకిస్తాన్ అరాచకాలకి, పాకిస్తాన్ పిచ్చి చేష్టలకి, పాకిస్తాన్ ఉన్మాదానికి కేంద్రంగా మారింది పీఓకే. పాక్ ఆక్రమిత కశ్మీర్ అది భారతదేశ భూభాగం. పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉన్న ప్రజలంతా అక్కడ పుట్టి అక్కడే ఉన్న ఎవరైతే తెగలు ఉన్నాయో ఆ తెగలన్నీ భారత రక్తానికి సంబంధించిన తెగలు. భరతమాత తలపైన ఉన్న ఆ ప్రాంతాన్ని మనం స్వాధీనం చేసుకోవాలని ఇప్పటికీ ఇప్పటికీ మన ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి.
పీఓకే కోసం భారత ప్రభుత్వం అతి త్వరలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటుందనే ఆశ ఈ దేశంలో పుట్టిన ప్రతి భారతీయుడిలో ఉంది. ఎందుకంటే పీఓకేని ఒక ఉగ్రవాద స్థావరంగా మార్చి పడేసింది పాకిస్తాన్. అక్కడే ఆయుధాలను తయారు చేస్తోంది, అక్కడే మానవ బాంబులను తయారు చేస్తోంది, అక్కడే మనుషులు క్యాంపులను ఏర్పాటు చేసి ఉగ్రవాద శిబిరాలను నడిపిస్తుంది. ప్రపంచానికి ఉగ్రవాదాన్ని ఎగుమతి చేసే ప్రాంతంగా మారిపోయింది పీఓకే. పీఓకేను ప్రపంచానికి ఎగుమతి చేస్తూ, ప్రపంచానికి పీఓకే నుంచి ఉగ్రవాదుల్ని ప్రపంచానికి ఎగుమతి చేస్తూ భారతదేశం పైన భారత్లో అల్లర్లను సృష్టించడానికి, అఘాత అఘాయిత్యాలకు పాల్పడడానికి, రక్తపాతాన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తోంది. మొన్న పహల్గాంలో దాడి చేసిన ముఠా కూడా, పహల్గాంలో దాడి చేసిన the resistant front కూడా పీఓకేలో ట్రైన్ అయ్యి వచ్చింది. లష్కరే తోయిబాలో భాగమైన the resistant front పీఓకేలోనే ట్రైనింగ్ తీసుకుంది. మనకు కొన్ని విజువల్స్ కూడా మధ్యకాలం చాలా స్పష్టంగా దొరికాయి. మీరు సుమన్ టీవీలో ఆ కథనాల్ని చూడొచ్చు. హమాస్ నుంచి ప్రత్యేక ఉగ్రవాద నిపుణులను తీసుకొచ్చి the resistant ఫ్రంట్కి ట్రైనింగ్ ఇచ్చారు. హమాస్ అయితే హమాస్ ఏ విధంగా ఆ దాడులకు పాల్పడుతుందో, సమూహాలపైన, అమాయకులపైన, నిర్దయులపైన, చేతగాని మామూలు మనుషులపైన, తిరగబడలేని వ్యక్తులపైన హమాస్ ఏ విధంగా దాడులు చేస్తుందో, దొంగ దెబ్బ కొడుతుందో, అటువంటి దాడుల్నే మొన్న the resistant front కూడా భారత్ పైన చేసింది. పహల్గాంలో దా జరిగిన దాడిని కూడా హమాస్ ఆపరేషన్స్లో, హమాస్ ఆపరేషన్ మోడల్లోనే కనిపించింది. లష్కరే తోయిబా ఉగ్రవాదానికి అధునాతన టెక్నాలజీని డెవలప్ డౌన్లోడ్ చేసుకుంది చేసుకుంటుంది. పీఓకేలో క్యాంపుల్ని పెట్టి అక్కడ ఉగ్రవాదుల్ని అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తుంది. అటువంటి పీఓకే మాకొద్దు అంటున్నారు ఇవాళ అక్కడి ప్రజలు. ఈ జనమంతా, మీరు స్క్రీన్లో చూస్తున్న ఈ జనమంతా పాకిస్తాన్ని, పాకిస్తాన్ దుర్మార్గాల్ని, పాకిస్తాన్ దుర్మార్గపు ఆలోచనల్ని, పాకిస్తాన్ ఉగ్రవాద భావజాలాన్ని, పాకిస్తాన్ ఉగ్రవాద విధానాల్ని, పాకిస్తాన్ని వ్యతిరేకిస్తున్న ప్రజలు. ఈ ప్రజలంతా పాకిస్తాన్కి వ్యతిరేకంగా గలం విప్పి ధైర్యంగా రోడ్ల మీదకి వచ్చారు. డెబ్బై సంవత్సరాలుగా మమ్మల్ని దోచుకుంటున్నారు. డెబ్బై సంవత్సరాలుగా మా దగ్గరున్న వనరులని, ప్రకృతి ప్రసాదించిన వనరులని, ఖనిజ సంపదని దోచుకుంటున్నారు. మాకు కనీసం కూడు కూడా పెట్టట్లేదు. ఆకలి తీర్చడానికి గోధుమ పిండి కూడా ఇవ్వలేకపోతున్నారు మీరు అని. ఆకలి తీర్చడానికి గోధుమ పిండి కూడా మాకు ఎట్లా ఇవ్వలేకపోతున్నారంటూ అక్కడి పై పీఓకేలోని ప్రధాన పట్టణాల్లో ప్రజలంతా తిరగబడుతున్నారు. పీఓకేలో ఆందోళనలు మిన్నంటున్నాయి. పీఓకేలో మీర్పూర్, కోట్లీ, రావల్కోట్, నీలం వ్యాలీ, కైరాన్ ఈ మూ ఈ ఐదారు ప్రాంతాల్లో ఇవాళ జనం మళ్ళీ రోడ్లపైకి వచ్చి కూర్చున్నారు. మీరు చూస్తున్నారు ఈ స్క్రీన్ కొద్దిసేపటి క్రితం పీఓకేలో జరుగుతున్న ఆందోళనలకు సంబంధించిన విజువల్స్ ఇవి.
దాదాపు ఈ ఆందోళనల్ని అణచివేయడానికి పాకిస్తాన్ ప్రభుత్వం ఉగ్రవాద శిబిరాల్ని ప్రోత్సహిస్తుంది. చూడండి, రాత్రి జరిగిన ఆందోళన ఇది. సెల్ ఫోన్ లైట్లను ఓపెన్ చేసి షెహబాజ్ షరీఫ్ నీ బుర్రలో గుజ్జుందా, షెహబాజ్ షరీఫ్ నీకు పీఓకే అంటే తెలుసా, షెహబాజ్ షరీఫ్ అరే దుష్ట పాకిస్తానీలు ఎందుకు మా భూభాగాన్ని మీలో కలుపుకున్నారు, మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదంటూ అక్కడి ప్రజలు చేస్తున్న నిరసనల్ని ఇవాళ ప్రపంచం మొత్తం చూస్తుంది. ఈ విజువల్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది జనంలో ఏ విధంగా ఏ స్థాయిలో ప్రభుత్వానికి, పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకత కనిపిస్తుందో. ఈ విజువల్ చూస్తే మనకు అర్థమవుతుంది పాకిస్తాన్ ప్రభుత్వం ఎంత బలహీనంగా ఉందో. ఈ విజువల్ చూస్తే మనకు అర్థమవుతుంది పాకిస్తాన్ పీఓకేలో ప్రజలు ఏ స్థాయిలో ఆగ్రహంగా ఉన్నారు, వస్తే షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వంపై ఏ స్థాయిలో తిరగబడుతున్నారని అర్థం అర్థమవుతుంది. చాలామంది అక్కడున్న ప్రజలు తమ అభిప్రాయాల్ని సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడైతే భారత్ కశ్మీర్ పైన ఆంక్షలను తొలగించిందో, ఎప్పుడైతే భారత్ కశ్మీర్కి స్వతంత్రాన్ని ప్రసాదించిందో, ఎప్పుడైతే భారతదేశం కశ్మీర్కున్న ప్రత్యేక అధికారాలను పక్కన పెట్టి స్వేచ్ఛనిచ్చి అక్కడ అభివృద్ధికి బాటలు వేసిందో, కశ్మీర్లో ప్రజా ప్రభుత్వాన్ని ఎప్పుడైతే ఏర్పాటు చేసిందో, ఎప్పుడైతే ప్రజ ప్రజాస్వామ్యం కశ్మీర్లో కూడా జెండా ప్రజాస్వామ్యం కనిపించడం మొదలైందో, అప్పటి నుంచి కశ్మీరీలను చూసి పాకిస్తాన్ పీఓకేలోని ప్రజలు బాధపడుతున్నారు. భారత్లో మేముంటే మా పరిస్థితి ఇలాగే ఉండేది అని. భారత్లో స్వేచ్ఛ కనిపిస్తోంది, భారత్లో స్వతంత్రం కనిపిస్తోంది, భారత్లో ఉపాధి కల్పిస్తోంది, భారత్లో ఆకలి బాధలు లేవని పీఓకే ప్రజలు సోషల్ మీడియాలో తమ అభిప్రాయాల్ని పంచుకుంటున్నారు. మీరు సోషల్ మీడియాకి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. చాలామంది ప్రజలు పాకిస్తాన్ పైన, పీఓకే పైన పాకిస్తాన్ పెత్తనం వద్దు అన్నది వాళ్ళ నిరసనకి అర్థంగా తెలుస్తోంది. పాకిస్తాన్ పైన పీఓ పాకి పీఓకే పైన పాకిస్తాన్ పెత్తనం వద్దు, పాకిస్తాన్ పీఓకేని ఖాళీ చేసి వెళ్ళాలి, మాకు స్వతంత్రం కావాలి అని అక్కడి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పీఓకే భారత్లో కలవాలని నేను ఆకాంక్షిస్తున్నా, ఒక భారతీయుడిగా నేను ఆకాంక్షిస్తున్నా పీఓకే ఎప్పటికైనా భారత్లో కలవాలి, కలుపుకోవాలని. మరి మీరేమనుకుంటున్నారు? పీఓకే ప్రజల బాధను చూసిన తర్వాత, వాళ్ళ ర్యాలీలు చూసిన తర్వాత మీకేం అర్థమవుతుంది? పీఓకేని మనలో కలుపుకుందామా? మీ అభిప్రాయాన్ని వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.